హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 183వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఎక్కువ సమయం వృధా చేయాలని నాకు అనిపించడం లేదు, అందుకే చెప్తున్నాను. నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడిగాడు రాజు సీతని. రాజు కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఉంది సీత. అతని కళ్ళు ఎలాంటి బెరుకు భయం లేకుండా నిజాయితీగా చూస్తున్నట్లుగా అనిపించింది. చూడు రాజు, నీకు నా గురించి ఏం తెలుసని ఇలా అడుగుతున్నావు? నీకు నా గతం తెలియదు అని అంది సీత. చూడు సీత, నిన్ను ఇష్టపడుతున్న చనువుతో ఏకవచనంతో పిలుస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. నీ గతంతో నాకు అవసరం అనవసరం. ప్రస్తుతం జరుగుతున్న వాటి గురించి కూడా నేను అడగను. కానీ మన భవిష్యత్తుకి ఇవి అడ్డంకులు కావు అని అనుకుంటున్నాను. నువ్వు ఏదో ప్రమాదంలో ఉండి ప్రాణాలు అరచేత పట్టుకుని ఇక్కడికి వచ్చావని తెలిసింది. ఆ జాలితో కూడా నేను ఈ విషయం చెప్పడం లేదు. నిన్ను చూడగానే నాకు నచ్చావు. నీ ఆపదలో నీ ముందు నన్ను నిలబడే అవకాశం నాకు ఇవ్వు చాలు, కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఇక్కడ పనిచేస్తున్న నేను నీకు ఇవి చెప్పొచ్చో లేదో తెలియదు. ఒక మగాన్ని కాబట్టి ఇలాంటి ప్రదేశంలో పనిచేయడం నాకు ఏమీ ఇబ్బంది కాదు. కానీ నువ్వు ఏమీ తెలియకుండా ఇక్కడికి వచ్చావని మాత్రం అర్థమైంది. ఇక్కడ నీకు అంత భద్రత లేదు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. ఈ చక్రపాణి వీళ్ళెవరూ మంచి వాళ్ళు కారు. ఇక్కడ ఎన్నో నేరాలు జరుగుతాయని, అతను ఎన్నో ఘోరాలు కూడా చేస్తాడని తెలుసు చాలామందికి. నీకు తెలియకుండా వచ్చావని మాత్రం అనుకుంటున్నాను. కాబట్టి నీకు ఈ విషయం చెప్తున్నాను. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇక్కడి నుండి వెళ్ళిపోవడం మంచిది నీకు. నువ్వేదో భయపడి నాతో రావాలని, నన్ను ఇష్టపడాలని ఈ మాటలు చెప్పడం లేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే ఇక్కడ ఉండడం మాత్రం నీకు మంచిది కాదు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇక్కడి నుండి వెళ్ళిపో సీత. కాకపోతే కొంచెం స్వార్థంతో చెప్తున్నాను. ఒకవేళ వెళ్ళాలనుకుంటే నాకు చెప్పు, నేను తీసుకెళ్తాను అని అన్నాడు రాజు. నువ్వు నిజమే చెప్తున్నావు, అబద్ధమే చెప్తున్నావో నాకు తెలియదు రాజు. కానీ నా అనుభవంతో ఒక విషయం మాత్రం బాగా తెలుసుకున్నాను. అది ఏంటంటే, ఒక మగవాడి తన పని అవ్వడానికి ఎన్ని అబద్ధాలు అయినా చెప్తాడని, ఒక ఆడదాన్ని పడేయడానికి ఎంత నీచానికైనా దిగజారుతాడని. ఆ పిల్ల అతన్ని నమ్మి అతనికి సర్వస్వం అప్పించితే ఆమెకి అతను ఇచ్చే బిరుదులు ఏంటో తెలుసా? బజారుది, తిరుగుబోతుది అని. ఇవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నా ఉద్దేశంలో మొగాడి విలువ ఏంటో నీకు తెలియాలని మాత్రమే చెప్తున్నాను. కాబట్టి నాపై ఎలాంటి ఆశలు పెట్టుకోమాకు. నీ పని ఏంటో నువ్వు చూసుకో. అంత ప్రమాదం అనుకుంటే నువ్వు కూడా ఇక్కడ ఉండకు, వెళ్ళిపో. నా గురించి నేను చూసుకోగలను. నీ శ్రద్ధ నాపై అవసరం లేదు. నన్ను గమనించడం మానేస్తే నీకే మంచిది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సీత.
తన జీవితంలో ఎన్నో అనుభవిస్తేనే కానీ, ఎన్నో ఇబ్బందులకు గురి అయితేనే కానీ అలాంటి మాటలు మాట్లాడదు అని అనుకున్న రాజు కాసేపు అక్కడే నిలబడి సీత వెళ్లే వరకు చూస్తూ తను వెళ్ళిపోగానే మళ్ళీ తన పనిలో పడిపోయాడు. అమల స్టేషన్ దగ్గరికి చేరుకుని నందిని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంకొక 5 నిమిషాల్లో వస్తానని చెప్పడంతో బయట ఎదురు చూస్తూ ఉంది. నందిని రాగానే నందిని, అమల ఇంకా మోహన్ స్టేషన్ లోపలికి వెళ్లారు. లోపలికి వెళ్తూనే అమర్ కోసం వెతికాయి అమల కళ్ళు. సెల్ లోపల ఉన్న అమర్ని చూస్తూనే దగ్గరికి వడివడిగా వెళ్ళబోయింది అమల. అలా ఎవరి అనుమతి లేకుండా నేరుగా ఖైదీల దగ్గరికి వెళ్ళి మాట్లాడడం అక్కడ కుదరని పని. అక్కడ ఉన్న కానిస్టేబుల్ అలా వెళ్లేవారిని అడ్డుకుంటూ ఉన్నాడు. కానీ అమలని చూడగానే గుర్తుపట్టిన ఆ కానిస్టేబుల్ అమలను ఏమీ అనలేదు. అది చూసిన సిఐ కానిస్టేబుల్ని గుచ్చి చూస్తూ, ఏ నీ డ్యూటీ మర్చిపోయావా అంటూ గట్టిగా గదమాయించాడు. ఆ కానిస్టేబుల్ జాలిగా అమల వైపుకు చూశాడు. కానిస్టేబుల్ పరిస్థితి అర్థం చేసుకున్న అమల కోపంగా సిఐ వైపుకు చూస్తూ, మేము కంప్లైంట్ ఒకసారి చూడొచ్చా అని అడిగింది. తప్పకుండా, అక్కడ రైటర్ ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళి కలవండి అని అన్నాడు సిఐ. కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు అని అడిగింది అమల. అక్కడికి వెళ్తే మీకే అర్థమవుతుంది అంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు సిఐ. కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరో చెప్పి ఆ వ్యక్తిని మీరు పిలిపించి మధ్యవర్తిగా ప్రవర్తిస్తానంటే కేసు కాంప్రమైజ్ అయ్యేలాగా మేము చూసుకుంటాం అని అంది అమల. ఏంటి మీ పలుకుబడితో కంప్లైంట్ ఇచ్చిన వారిని బెదిరిద్దామనుకుంటున్నారా అని అన్నాడు సిఐ. మీకు అలాంటి అనుమానం ఉంటే మేమందే మాట్లాడతాము అంది అమల. అక్కర్లేదు అని అన్నాడు సిఐ. చూస్తుంటే మీకు ఏదో స్పెషల్ ఇంట్రెస్ట్గా ఉన్నట్లుంది, మీరే దగ్గరుండి ఈ కేసు కావాలని దర్యాప్తు చేస్తున్నట్లుగా ఉన్నారు అని అంది అమల. నా డ్యూటీ నేను చేస్తున్నాను అని అన్నాడు సిఐ. తెలుసు, మీ డ్యూటీ మీరు ఎలా చేస్తున్నారో బాగా తెలుసు. ఉన్న కేసులన్నీ అలాగే పక్కకు పెట్టేసి ఇక్కడ లేని ఒక వ్యక్తిని ఏదో ఊరు నుండి దగ్గరుండి తీసుకొచ్చి కేసు పెట్టించి ఇంత త్వర త్వరగా ఎంక్వైరీ చేస్తున్నారంటే దేనికో అర్థం చేసుకోగలను. అన్యాయం జరిగింది కాపాడమని వచ్చిన వారిని రక్షించడం తెలియదు, కానీ ఇలాంటి వాటిలో మాత్రం మీరు బాగా ముందుంటారు అని అంది అమల వ్యంగ్యంగా. మీరు వచ్చిన పని చూసుకుని వెళ్తే బాగుంటుంది అని అన్నాడు సిఐ. అందుకే వచ్చాను. కాసేపట్లో బెయిల్ పేపర్స్ వస్తాయి, వాళ్ళని నేరుగా తీసుకుని వెళ్తాం. ఈలోపు మా వాళ్ళతో మాట్లాడడం వల్ల మీకు వచ్చిన నష్టమేంటో నాకు అర్థం కావడం లేదు. చనిపోయిన వాడు ఒక పెద్ద నీచుడు. అలాంటి నీచుడికి సపోర్టుగా వస్తున్నారంటే విషయం ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే ఎక్కువ తక్కువ ముట్ట చెప్పడానికి ఆ మనమ్మ దగ్గర కూడా ఏమీ లేదు. మరి ఎవరు నడిపిస్తున్నారు ఇదంతా? మీ మంచి కోసమే చెప్తున్నాను. ఇందులో నుండి తప్పుకుంటే మీకు కూడా మంచి జరుగుతుంది, లేదంటే అనవసరంగా ఇరుక్కుంటారు అంటూ ఇండైరెక్ట్గా హెచ్చరించింది అమల ఆ సిఐని. ఇక్కడే కూర్చోవాలి అనుకుంటే మాట్లాడకుండా కూర్చోండి, లేదంటే బయటికి వెళ్ళండి అంటూ తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు సిఐ. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 184వ భాగంలోకి వెళ్దామా?
అన్ని రోజులు ఒకేలా ఉండవు అంటూ సెల్కి ఎదురుగా ఉన్న బల్లపై వెళ్ళి కూర్చుంది అమల. నందిని కూడా వెళ్ళి అమల పక్కనే కూర్చుంది. మోహన్ వైపుకు చూసి, మోహన్ నీకు ఏదైనా పని ఉంటే వెళ్ళి చూసుకో అని అంది అమల. నాకేమీ పని లేదు అమల అని అన్నాడు మోహన్. పర్వాలేదు నేనున్నా కదా, నువ్వు వెళ్ళు ఇంకా అని అంది అమల. సరే అంటూ మోహన్ బయటికి వెళ్ళిపోయాడు. అమర్ వైపుకు చూసింది అమల. అమలనే చూస్తూ ఉన్నాడు అమర్. ఎందుకు ఇలా చేశావు అన్నట్లుగా అమల కళ్ళు ప్రశ్నిస్తున్నాయి. నీకోసమే అంటూ సమాధానం చెబుతూ ఉన్నాయి అమర్ కళ్ళు. అమల కళ్ళల్లో నీళ్లు సుడి తిరగడం అమర్ చూపు నుండి తప్పించుకోలేకపోయాయి. తల కిందికి దించి కంట్లో నలకపడితే తుడుచుకున్నట్లుగా తుడుచుకుంది అమల, ఎవరికీ కనిపించకుండా. కానీ నందినికి కూడా అర్థమైపోయింది. అమర్ వైపు చూసి కళ్ళతోనే నవ్వింది నందిని. నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు అన్నట్లుగా చిరునవ్వు నవ్వాడు అమర్. 10 నిమిషాల్లో మనమ్మ అక్కడికి వచ్చింది. అమలను చూస్తూనే, ఒసే ఒసే, నన్ను దిక్కులేని దాన్ని చేశారు కదే, నా కొడుకుని చంపేశారు, నా మొగుడిని తీసుకెళ్లిపోయారు, కన్న కొడుకు చనిపోయాడు. ఇప్పుడైనా మీ నాన్నకు చెప్పి ఆయన్ని అక్కడికి రమ్మని చెప్పండి. ఒక్కదాన్నే ఎలా కార్యక్రమాలన్నీ చేసుకోవాలి, నాకేం అర్థం కావడం లేదు అంటూ అమలను శపించడం మొదలుపెట్టింది మనమ్మ. నన్ను ఇలా చేసిన మీరు మట్టి కొట్టుకుపోతారు అని అంటూ అరుస్తూ ఉంది. అమల లేచి మనమ్మ దగ్గరికి వచ్చి, చేసిన పాపం ఈ రూపంలో పోయింది. అసలు ఏ రోజు వేల మంది ప్రాణాలు పొట్ట పెట్టుకోవాలని అనుకున్నాడో ఆ రోజే ఇలాంటి శిక్ష పడాల్సింది. అలాంటి నీచుడు బ్రతుకున్నా కూడా ఈ భూమికి భారం. ఇప్పుడు నువ్వు ఇంకా హాయిగా బ్రతకొచ్చు. అలాంటి నీచుడిని కాపాడడం కంటే ఇలా ఎవరు లేని ఒంటరి దానిగా బ్రతకడమే మంచిది. ఆడపిల్లల మానాలతో ఆడుకునే అలాంటి నీచుడికి కన్న తల్లి అని చెప్పుకోవడం కంటే ఆ శవాన్ని అనాథగా వదిలి వెళ్ళిపో. అప్పుడైనా వాడిని కన్న పాపం నీకు వదులుతుంది అని అంది అమల. అంతకు మించి నేనేం చేయగలను? మీ పాపాన మీరే పోతారు. నన్ను ఇంత నాశనం చేసిన మీ కుటుంబం సర్వనాశనం అవుతుంది అంటూ సిఐ వైపు చూసి, నాకు ఆ శవంతో ఎలాంటి సంబంధం లేదు. మీరు ఏం చేసుకుంటారో అది చేసుకోండి. నేను నా ఊరికి వెళ్ళిపోతున్నాను. నా బతుకేదో నన్ను బతకనివ్వండి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది మనమ్మ. వెంటనే మనమ్మ వెనకాలే వచ్చాడు సిఐ. ఇదిగో చూడు మనమ్మ, ఏమీ ఇబ్బంది లేదు. అన్ని కార్యక్రమాలు నేను దగ్గరుండి చూసుకుంటా. నువ్వు ఎప్పటిలాగే వెళ్ళి చక్రపాణి ఇంట్లో ఉండు. నీకు కావాల్సిన డబ్బులు ఇస్తాను. ఈ కేసు నువ్వే ముందుకు నడిపించాలి. నువ్వు వెళ్ళిపోతే అమల వాళ్ళని విడిచిపెట్టినట్లే కదా. నీ కొడుకుని చంపిన వాళ్లకు శిక్ష పడేలా చేయవా అని అన్నాడు ఆ సిఐ. నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆ అమలను నేను ఎలా ఎదుర్కోగలను అని అంది మనమ్మ. అవసరం లేదు, నువ్వు నేను చెప్పిందల్లా చేస్తూ ఉండు చాలు. చక్రపాణి అమల కంటే ఎక్కువ పలుకుబడి ఉన్న వ్యక్తి. నీకు నీ కొడుకు చనిపోయినందుకు నష్టపరిహారం ఆయనే ఇస్తాడు, నేను ఇప్పిస్తాను. నీకెందుకు, మేము చెప్పిందల్లా చేస్తే చాలు అని అన్నాడు సిఐ. సరే, మీరేం చెప్తే అదే చేస్తాను అంటూ అక్కడి నుండి తిరిగి చక్రపాణి ఇంటికి వెళ్ళిపోయింది మనమ్మ. మనమ్మ బయటికి వెళ్ళడం వెనకాల సిఐ వెళ్ళడంతో మనమ్మని సముదాయించడానికి వెళ్ళాడని అర్థమైంది అమలకు. ఆ కేసుని మనమ్మ వాపస్ తీసుకోవాలనుకున్నా వీళ్ళు తీసుకోనివ్వరు అని అనుకుంది అమల. అనుకున్నట్టుగానే గర్వంతో కూడిన నవ్వు నవ్వుతూ సిఐ వెనక్కి తిరిగి వచ్చాడు. ఏమీ మాట్లాడలేదు అమల. ఒక గంట గడిచిన తర్వాత వచ్చింది లాయర్ బెయిల్ పేపర్స్ తీసుకుని. వాళ్ళేమీ కరుడుగట్టిన నేరస్తులు కారు, కేవలం ఆత్మ సంరక్షణలో భాగంగా జరిగిన చిన్న ప్రమాదం అని చూపించి బెయిల్ త్వరగానే తీసుకువచ్చింది ఆవిడ. అలా అమర్ని ఆ వాచ్మెన్ని ఇద్దరిని తీసుకుని బయటకి వెళ్లారు అమలవారు. వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి, చూడండి అన్న, నాకు తెలిసి మీ జాబు ఇప్పుడు కాలేజీలో ఉండదు, తీసేస్తారు. ఎందుకంటే అది ఒక ప్రైవేట్ కాలేజీ. ఒక హత్య కేసులో ఇరుక్కున్న అతన్ని వాచ్మెన్గా ఉంచుకోవడానికి ఏ యాజమాన్యం కూడా ఒప్పుకోదు. కాబట్టి మీకు అక్కడ జాబ్ ఇక ఉంది అని ఎలాంటి ఆశలు పెట్టుకోవద్దు. రేపటి నుండి మీరు అచలకీల కంపెనీకి రావచ్చు. అక్కడే వాచ్మెన్ ఉద్యోగం నేను వేస్తాను మీకు. మీరు అక్కడే చేసుకోవచ్చు. ఉండడానికి దూరం అనుకుంటే అక్కడే షెల్టర్ కూడా ఉంటుంది అని చెప్పింది అమల. తర్వాత ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నాను తల్లి. జాబ్ పోతుందని నాకు కూడా తెలుసు. ఇలాంటి ఇబ్బందులో ఉన్న నాకు సహాయం చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు అని అన్నాడు ఆ వాచ్మెన్. మీరు అలా చెప్పొద్దు. మీరు నా కూతురు కోసం చేసిన దానితో పోలిస్తే నేను మీకు చేసేది కాలిగోటి కిందికి కూడా సమానం కాదు. మీలాంటి నమ్మకస్తుడు, మంచివాడు మా కంపెనీకి చాలా అవసరం. ఇక్కడ నేనేమీ మీకు సహాయం చేయడం లేదు. నేను ఒక మంచి వ్యక్తిని, నమ్మకైన వాడిని మా కంపెనీకి కాపలాగా పొందుతున్నాను. కాబట్టి నేనే మీకు thanks చెప్పుకోవాలి అని అంది అమల. అంతా మీ గొప్పతనం అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆ వాచ్మెన్. అమర్ వైపుకు చూసింది అమల. అమల అంటూ ఏదో చెప్పబోతున్న అమర్ మాటలకు అడ్డు వస్తూ, ముందు ఇంటికి వెళ్దాం పదా అని అంది. నందిని ఇంటికి ఫోన్ చేసి అమర్ గారు కూడా ఇంటికి వస్తున్నారు, అందరికీ భోజనం తయారు చేయండి అని నళిని వాళ్ళకి చెప్పింది. నేరుగా అమల వాళ్ళ ఇంటికి వెళ్ళారు అందరూ కూడా. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.